అటు పద, అటు పదండి, అటు పదండి, అటు పదండి.
సర్లే అయితే.
కొంచెం ముందుకు పో.
Sir, happy new year sir. ఒక సెకండ్ సార్, అట్నే ఉన్నాను, అట్నే ఉన్నాను సార్. One second madam.
ఎవరు తీస్తున్నారు మా?
సరే సరే, ఓకే సార్, వచ్చేయండి సార్. వీడియో తీసాలేమో ఒకసారి వచ్చేయండి సార్.
తీసండి.
భయ్యా, కొంచెం వెనకే ఉండొద్దు భయ్యా. సార్, కొంచెం
Happy new year sir. Happy new year.
Sir, సార్తో కలిసి వచ్చేయండి
స్వామి కొంచెం సైడ్ ఇవ్వండి స్వామి. గోవిందా, మా సైడ్ వచ్చాను మా. ఏమ్మా, కొంచెం side, side please.
Sir. Okay sir.
Telugu ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం సందర్భంగా అందరు మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అందరూ బాగుండాలని, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని, సుభిక్షంగా ముందుకు పోవాలని, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అద్భుతంగా ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, వారి ఆశీస్సులు రెండు రాష్ట్రాల ప్రజలపైన మెండుగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తాం.